మీ Abhiruchi.
Sorakaya Soya Kerry తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. సొరకాయ సోయా కర్రీ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: సొరకాయ తురుము 1 కప్పు, మీల్ మేకర్ అరకప్పు, నానబెట్టిన పెసరపప్పు పావు కప్పు, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 2, కరివేపాకు 2 రెమ్మలు, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, తాలింపు గింజలు 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి 1 టీ స్పూన్, వెల్లుల్లి 2 రెబ్బలు.
సొరకాయ సన్నగా తురిమి పెట్టుకోవాలి.
సొరకాయ సన్నగా తురిమేసి పెట్టేసుకోవాలా?
అవునండి.
ఓకే, వాటర్ ఉంటుంది కదండి సొరకాయలో, అది పిండేసుకోవాలా?
తీసేసేయాలి.
ఆ వాటర్ తీసేసేయాలి.
అవును,
ఓకే, సో గింజలు కూడా ఉంటే అవన్నీ తీసేసి తురుముకోవాలి.
అవునండి. ముందుగా పెసరపప్పు నానబెట్టుకొని ఉంచుకోవాలి.
పెసరపప్పు కూడా. ఓకే, దీంతో పాటుగా పెసరపప్పు కూడా యాడ్ అవుతుంది.
అవునండి. అవును.
సో ఎంతసేపు నానబెట్టుకోవాలి ఇది?
ఇది ఒక 15 నిమిషాలు.
15 నిమిషాల. ఓకే, సో ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి ప్రిపేర్ చేసుకోవడం.
ముందు మనం ఇక్కడ ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా
ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా.
ఈ నాలుగు వేసి మిక్సీ వేసి ఉంచుకోవాలి.
ఓకే, గ్రీన్ చట్నీ లాగా ఉంది చూడ్డానికైతే.
అవునండి.
ఓకే, సో అన్నీ రెడీగా ఉన్నట్టే కదా మనకి ఇప్పుడు.
అవునండి, చేసుకోవచ్చండి.
ఇప్పుడు కర్రీ చేసుకోవచ్చా? ఓకే, మామూలుగా దీనికి తాలింపు పెట్టేసుకోవడమేనా రెగ్యులర్గా?
అవును. ముందు మనం నూనె వేసుకోవాలి.
ఓకే ఓకే, ఇది కొంచెం ఇలా నలిపి వేసుకుంటే బాగుంటుంది కదా.
అవునండి, వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకోవాలి.
ఓకే
ఇవి కొద్దిగా వేగాలి.
ఓకే,
సోయాతోటి మనం ఎన్నెన్నో రకరకాల కర్రీలు చేస్తూ ఉంటాం, స్నాక్స్ కూడా చేస్తూ ఉంటాం.
అవును.
అలా కాకుండా ఇది చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి వేస్తే అసలు ఇందులో మిల్ మేకర్ వేసినట్టు లేకుండా డిఫరెంట్గా కనబడుతుంది, మెత్తగా ఉంటుంది కాబట్టి అసలు కీమా వేసినట్టుగా ఉంటుంది.
ఓకే, కీమా వేసినట్టుగా ఉంటుంది. ఓకే, ఆ ఫీలింగ్ వస్తుంది.
అవును.
సో ఇక్కడ ఇది కాస్త వేగుతుంది కదా. ఇప్పుడు ఏం యాడ్ చేసుకోవాలండి?
ఈ సన్నగా తరిగిన మిల్ మేకర్ ఇందులో వేసుకోవాలి.
మీల్ మేకర్,
ఈ ముందుగా నూనెలో వేసుకోవడం వల్ల మిల్ మేకర్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఇక్కడ మిల్ మేకర్ వేగిపోయిందండి. సన్నగా తరిగిన సొరకాయ ఇందులో వేసుకోవాలి.
సొరకాయ. సో ఇవన్నీ కూడా మనకి ఫ్రై అవ్వాలి. ఏదైనా కొంచెం వాటర్ ఉన్నా సరే మనకి పోతుంది కదా, ఫ్రై
ఫ్రై అయిపోతుంది కాబట్టి మళ్ళీ బాగుంటుంది.
ఇంకిపోతుంది వాటర్. సో సొరకాయ తురుము కూడా ఫ్రై అయిందా?
ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పు ఇందులో వేసుకోవాలి.
ఓకే, ఈ కర్రీలో మనకి పెసరపప్పు కూడా తగులుతూ ఉంటాయి.
తగులుతూ ఉంటుంది.
పెసరపప్పు వేసుకోవడం వల్ల ఈ కర్రీకి చాలా కమ్మదనం వస్తుంది అన్నమాట.
ఓకే, టేస్ట్ ఇంకా పెరుగుతుంది.
అవును, ఇప్పుడు వేగిపోయిందండి. ముందుగా తయారు చేసిన ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి.
ఓకే.
ఈ మిశ్రమాన్ని తయారు చేసేటప్పుడు ఉప్పు కంపల్సరీ వేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఉప్పు వేసుకోకుండా మనం డైరెక్ట్ మిక్సీ చేస్తే అది చేదు వస్తుంది.
ఓకే,
మనకు సరిపడా నీళ్ళు పోసుకోవాలి.
కొంచెం గ్రేవీ కోసం.
అవునండి,
చక్కగా ఈ కర్రీ మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది.
గ్రీన్ కలర్ వస్తుంది.
సో చూడ్డానికి ఏమో గ్రీన్ కలర్లో ఉంటుంది అండ్ పైకి పెసరపప్పు ఇంకా మీల్ మేకర్ ఇవన్నీ కూడా కనిపిస్తుంటాయి కదా.
అవును,
ఇంకా సొరకాయ తురుము అయితే కంప్లీట్గా మిక్స్ అయిపోయింది అందులో.
మామూలుగా రెగ్యులర్గా మనం చేస్తున్న కర్రీలన్నీ బ్రౌనిష్ లేకుంటే రెడ్డిష్ ఉంటుంది.
అవును.
అప్పుడు గ్రీన్ కలర్ యూజ్ చేస్తుంటాం. అలా కాకుండా
అవి ఆ గ్రీన్ కలర్ కూడా మనకి ఏదైనా ఆకుకూరలు యూస్ చేస్తేనే వస్తుంటుంది ఆ కలర్ అనేది.
అవును, ఇప్పుడు ఈ విధంగా మనం మిక్సీ చేసుకుంటే మనం ఏ కర్రీ అయినా సరే కలర్ చేంజ్ కావాలి అనుకున్నప్పుడు ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది.
అవునా?
అవునండి,
అంటే ఏ కర్రీకైనా ఈ పేస్ట్ చక్కగా సెట్ అవుతుందంటారా?
మామూలుగా గ్రీన్ కలర్ అనుకున్నప్పుడు ఏ కర్రీకైనా యూజ్ చేసుకోవచ్చండి.
అవునా? ఓకే.
ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా ఇందులో వేసుకోవాలి.
ఓకే, రెడీ అయిపోయిందండి.
రెడీ అయిపోయిందండి
Okay,
సొరకాయ meal maker curry Ready అయిపోయిందండి.
ready.
Abhiruchi.